హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ once again wish you happy new year, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. డే వన్ వీడియో మీకు అందించలేకపోయాను, నేను అర్జెంట్గా ఒక క్యాంప్ వెళ్ళడం వల్ల. ఈరోజు మీకు లాస్ట్ వీడియోలో మీకు లంబసింగ్ వ్యూ పాయింట్ చూపిస్తున్నాను, అప్పుడు చూపించలేకపోయాను సరిగ్గా. ఈసారి క్లారిటీగా చూపిస్తాను. మనం ఈరోజు లంబసింగ్ వ్యూ పాయింట్ చూపించుకొని అక్కడి నుంచి జీమాడుగుడికి వెళ్ళి అక్కడి నుంచి మనం టరాబు వాటర్ ఫాల్స్కి వెళ్దాం. టరాబు వాటర్ ఫాల్స్కి ఎలా చేరుకోవాలని చెప్తాను. ముందుగా మనం విజయనగరం నుంచి లంబసింగ్ చేరుకోవడానికి దగ్గర దగ్గర నూట అరవై కిలోమీటర్లు పడుతుంది. నర్సీపట్నం రోడ్ నుంచి రండి. నర్సీపట్నం రోడ్ నుంచి వస్తే మనం హైవే నుంచి వచ్చిన తర్వాత రాజమండ్రి హైవే నుంచి వచ్చిన వెంటనే మనం రైట్ టర్న్ తీసుకుని నర్సీపట్నం ఊర్లోకి వచ్చి అక్కడి నుంచి డైరెక్ట్గా ఇంకా లంబసింగ్ వచ్చేయడమే. అక్కడి నుంచి టరాబు వాటర్ ఫాల్స్ బయలుదేరుతున్నాను. లంబసింగ్ వ్యూ పాయింట్ చూశాను, చూసి ఇప్పుడు టరాబు వాటర్ ఫాల్స్ బయలుదేరుతున్నాను. ఇక్కడ నుంచి మనకి టరాబు వాటర్ ఫాల్స్ దగ్గర దగ్గర మనకి రెండు వేలు ఉన్నాయన్నమాట. ఒకటి తంజింగ్ మేంచి వెళ్ళడానికి, అది రూట్ బాగాలేదు గుర్తించుకోండి. ఇది చింతపల్లి మన పాడేరు హైవే మేంచి వస్తున్నాను, దగ్గర దగ్గర తొంభై ఒక్క కిలోమీటర్ పడుతుంది. అలాగే వెళ్తే మనకి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది, అంటే నియర్లీ ట్వంటీ కిలోమీటర్ డిఫరెన్స్ ఉంటుంది.
ఈ హైవే చింతపల్లి హైవే. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. వై జంక్షన్ వచ్చిన తర్వాత మనం జీమాడుగులకి ఇంకా పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉన్నాము. జీమాడుగుల నుంచి మనకి ఒక ఇరవై కిలోమీటర్ల రోడ్ బాగుంటుంది. తర్వాత మా రూట్ మాత్రం ఇరవై కిలోమీటర్లు వరస్ట్గా ఉంటుంది. అక్కడ వాటర్ ఫాల్స్ చేరుకున్న దగ్గర కుర్రోళ్ళు అక్కడ ఇరవై రూపాయలు ఛార్జ్ చేశారు. ఎందుకంటే ఆ రోడ్డు మట్టి అన్ని వేసాం బ్రదర్ అని చెప్పారు వాళ్ళు. ఇదిగోండి ఈ ఏరు దాటుకొని మనం వెళ్ళాలి. ఆ ఏరులో ఏది జరిగిందో మీకు చూద్దురు, వీడియోలో చూపిస్తాను చూద్దురు. అదొక్కటే మార్గం అంట మనం ఇలాగ జీ మాడుగుల నుంచి వస్తే.
బండి వెళ్ళిపోద్ది బ్రదరు, దారి లేదా ఏంటి? ఇదేనా వాటర్?
ఇదే దారి. మళ్ళీ దారి కావాలనుకుంటే మళ్ళీ వెనక నుంచి ఎలాగొచ్చారో అలాగ వెళ్ళిపోవడం.
ఆహా, ఇంకెక్కడ ఉంటుంది దారి?
అంతే, ఇంకేం లేదు, ఇదే ఇదే దారి.
ఇదే దారా?
ఇదైతే మన సింపుల్ కట్, ఇది దాటిపోతే మన మనకి డైరెక్ట్ ఇక్కడ వెళ్ళిపోవచ్చు పాడేరు మంచి.
బండి ఆపేసి వెళ్ళొచ్చు కదా, నేను బండి ఆపకుండా ఏరులో వెళ్ళాను. బండి స్టార్ట్ అవుద్ది, ఆగిపోద్ది. స్కూటీ కదా, స్కూటీ మీద ఎవరు అడ్వెంచర్ చేయొద్దు. అయితే అడ్వెంచర్ బైక్ లేకపోతే గేర్ బైక్స్ తీసుకురండి, చాలా బెస్ట్. ఆ వాటర్ లేట్ అయిందో చూద్దురు, నా బండి ఆగిపోయింది. చాలా ఇబ్బంది పడ్డానమాట. మెకానిక్ నాలెడ్జ్ ఉంటే పర్లేదు, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అక్కడ సాయం చేయడానికి ఎవరు ఉండరండి, చాలా ఇబ్బంది పడతాం. నేను ఎలా ఇబ్బంది పడ్డానంటే ఇంచుమించు కొంతవరకు దూరం వరకు బండి వెళ్ళింది. అక్కడి నుంచి వాటర్ ఎక్కువ ఉండడం వల్ల ఇంచుమించు ఒక ఫి అడుగున్నర వాటర్ ఉందన్నమాట. అది ఏంటంటే ఇంజిన్లోకి వాటర్ వెళ్ళిపోయింది, ప్లగ్లోకి వాటిలోకి. అక్కడ కుర్రోళ్ళ సాయం తీసుకున్నాను, చూపిస్తాను వీడియోలో చూడండి. ఈ కష్టాలు పైవాడికి ఎవరికి రాకూడదు ఇలాగ అడ్వెంచర్ చేసిన వాళ్ళకి. ఎందుకంటే ఇలాగా మనకు తెలియని దారిలోని ఎవరు సాయం చేయలేని రూట్లోని ఇంచుమించు సాయం చేయాలంటే మళ్ళీ పది కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి. ఎవరు మెకానిక్ ఎవరు ఉండరు, అటు కూడా ఎవరు ఉండరు. అలాంటి రూట్లో నేను ఆగిపోయాను, చాలా ఇబ్బంది పడ్డాను అసలు. కార్లు అన్నీ చక్కగా వెళ్ళిపోతున్నాయి.
అక్కడి నుంచి నడిపించుకుని వెళ్తున్నాను. కానీ బండి మనకి నాకు కొద్దిగా నాలెడ్జ్ ఉంది, ప్లగ్లోకి వాటర్ వెళ్ళిపోయింది, అందుకే బండి ఆపేసాం. అక్కడే ఆపేసి ఇంకా నడిపించుకొని వెళ్తున్నాను నేను. చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే బండి చాలా వరకు స్టార్ట్ అవ్వలేదు. నా దగ్గర టీ రెంచు, స్క్రూ డ్రైవర్ అన్నీ ఉన్నాయి కాబట్టి సేఫ్టీగా ముందే తెచ్చుకున్నాను నేను. ఇంకా వాళ్ళకి ఇప్పుడు సైడ్ ఇచ్చేస్తున్నాను కారు, వాళ్ళు ముందు వెళ్తే వాళ్ళ వెనకాల వెళ్దామని అక్కడ ముందు ఒక అబ్బాయిని హెల్ప్ అడుగుతాను.
అన్న కొద్దిగా హెల్ప్ చేస్తారేంటి బ్రదర్, ఒకసారి హెల్ప్ చేస్తారేంటి బ్రదర్? చాలా చిన్నది, రెండు స్టెప్పులు.
బాబోయ్, కాల్ తోలు తీస్తారు. అది బాధ తొయ్యడానికి కాదన్నా.
Thank you thank you చాలు వెళ్ళిపోతుంది. Okay thank you.
కష్టాలు ఎవరికి రాకూడదు, కొద్దిగా ముందే ప్రిపేర్ అయ్యారండి ఈ రూట్లో వచ్చిన వాళ్ళు మాత్రం ముందు. అందుకే చూపిస్తున్నాను ఎంత క్లారిటీగా. నేను కూడా ఆ బండి కొద్దిసేపు ఆపి కొంచెం చూశాను, కిక్ రాడ్లు సెల్ఫ్ ఎవరో ప్రయత్నించొద్దు, కిక్స్తో ట్రై చేయండి, లేకపోతే ఏం లేదు టీ రేంజ్ తీసుకుని అని ఇప్పేసి ఒకసారి ప్లగ్ క్లీన్ చేసుకోండి. అదే చేశాను నేను కూడా. బండి ప్లగ్ అన్నీ క్లీన్ చేసి మొత్తం బాడీ అంతా ఇప్పేసానండి. ఇప్పేసిన తర్వాత ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర దగ్గరలో చేరుకున్నాను. మన బైక్స్ అక్కడ పార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఏమన్నా బైక్ వెనకాల కనిపిస్తుందా, ఇక్కడ పార్క్ చేసుకొని మనం వన్ హాఫ్ కేఎం కిందకి నడాలి. అక్కడి నుంచి మళ్ళీ హాఫ్ కేఎం కిందకి నడాలి వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి చూడాలనుకుంటే. అడ్వెంచర్ అని చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి మిత్రమా, నా ఛానల్ బాగా రీచ్ ఉంటుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు మిత్రమా. మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. చాలా బాగుంటుంది, ఈ వీడియో మిస్ అవ్వద్దు ఎవరు కూడా. ఇంకా నేను నల్లాక పక్కన జీప్ వస్తుంది అన్నమాట, క్యాంటీన్ జీప్, కింద సామాన్లు నమ్ముతారు వాళ్ళని అడిగాను అనమాట, బ్రదర్ సాయం చేయండి కొద్దిగా, నల్లకపోతే నన్ను అంటే అక్కడ బండి స్ట్రగుల్ వచ్చింది కదా, అక్కడే చాలా ఇబ్బంది పడ్డాను నేను ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ వరకు. ఆ రూట్ చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఓన్లీ మన బైక్స్ అయితే వచ్చేస్తాయి కిందకి. ఇంకా నా బండి స్టార్ట్ అవ్వలేదు, అందుకే పైన ఉంచాను నేను. బైక్తో అయితే కిందకి వచ్చేయచ్చు మనం. ఇప్పుడు వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చాను, చూపిస్తాను. వాటర్ ఫాల్స్ని రెండు రకాలుగా పిలుస్తారు. ఒకటి pittalaborra waterfalls అని పిలుస్తారు, ఇంకోటి tarrabuwaterfalls అని పిలుస్తారు. మనకి స్థానికులు అడిగాను లాస్ట్ చెప్ అడిగి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే pittalaborra waterfalls అని అంటారని చెప్పారు అన్నమాట. వీళ్ళు ఎంత బాగుందో చూశారు కదా వాటర్ ఫాల్స్. చాలామంది మిత్రులను కలిశాను, వాళ్ళు కూడా పరిచయం చేస్తాను. ప్రీవియస్ వీడియో చూడకపోతే లంబసింగి వ్యూ పాయింట్ చూడండి. ఇప్పుడు వాటర్ ఫాల్స్
హలో ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది పరిచయం అయ్యారు. ఆ ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను మీకు చూడండి. కాకినాడ నుంచి వచ్చారు వాళ్ళు. Hi friends.
Hi అన్న, మేము ఈరోజు కాకినాడ నుంచి వచ్చాం. ఈ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్తో వాటర్ ఫాల్ తప్పకుండా విజిట్ చేయొచ్చు. మీరు అందరూ ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే బ్రదర్, ఎంతమంది మొత్తం ఎంతమంది వచ్చారు?
Must visit place, must visit. Seven members వచ్చాం మేము. మస్ట్ విజిట్ విత్ ఫ్రెండ్స్ తప్పనిసరిగా.
ఓకే ఓకే, కిందకు చూపిస్తాను.
Thank
కిందకి వెళ్ళాలంటే హాఫ్ కిలోమీటర్ నడుచుకుని వెళ్ళాలి మనం. కింద వ్యూ చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది చూసారు వాటర్ ఫాల్స్. కిందకి వెళ్ళి మీకు వ్యూ అంతా చూపిస్తాను నేను. ఎంత హైట్లో ఉన్నామో తెలుసా మీకు? మనుషులు చూసారా ఎలక పిల్లలా కనిపిస్తున్నారు.
చూడండి అసలు ఎంత జనాభా వచ్చారో అసలు. కిందకెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను. ఎంజాయ్ చేద్దాం ఈరోజు ఈ వాటర్ ఫాల్స్ దగ్గర. ఎంజాయ్ చేసి నెక్స్ట్ అరకు ప్రయాణం సాగిద్దాం, ఓకేనా మిత్రమా? ఈ వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేసిన తర్వాత కిందకెళ్ళి మొత్తం వ్యూ చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఎంత కష్టం అనిపించింది దారి, కానీ ఈ వాటర్ ఫాల్స్ వచ్చిన దారి మాత్రం సూపర్ కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు, ఓకేనా? ఏమందంగా ఉంది వాటర్ అయితే ఫుల్గా మన మీద పడుతుంది. హాహాహా, ఏమందంగా ఉందండి. కింద నుంచి పై వరకు చూపిస్తాను చూడండి మిత్రమా. నా లైఫ్లో బెస్ట్ వాటర్ ఫాల్స్ చూసాను ఇది. కటికే అనుకున్నాను, సూపర్. మనకి ఇంత దగ్గరలో ఇంత మంచి వాటర్ ఫాల్స్ ఉండడం గ్రేట్ అసలు. బాబ్బా ఏం అందంగా ఉంది. సరౌండింగ్ చూపిస్తాను చూడండి, అది వ్యూ. అక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు, అక్కడికి వెళ్దాం మిత్రమా. చూడండి దారి ఎలా ఉందో, దారుణంగా ఉంది. ధైర్యం అడ్వెంచర్ చేద్దాం అనుకున్న వాళ్ళు దిగండి, లేకపోతే వ్యూ అక్కడి నుంచి తీసుకోవచ్చు ఫొటోస్ మనం. ఇదంతా మీకు చూపించాలని నేను ప్రయత్నిస్తున్నాను. చాలామందికి తెలియదు కదా, ఓన్లీ వాటర్ ఫాల్స్ ఉంది చాలా బాగుంది అనుకుని వచ్చేస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్కిడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తీసుకుంటా చూసుకొని జాగ్రత్త. నేనే జాగ్రత్త దిగుతున్నాను మీ మీకోసం, ధైర్యం చేసి. స్కిడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మీ అందరి కోసం చేస్తున్నాను ఇది. కంపల్సరీగా లైక్ చేయండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మీకు చెప్పాను లంబ కొన్ని మాత్రం గూగుల్లో కరెక్ట్గా ఉన్నాయి, కొన్ని రూట్స్ బెస్ట్ వే కూడా చూపిస్తున్నాయి. ఇప్పుడు కిందకి వెళ్తున్నాను చూడండి, నా బాధ వెనకాల కనిపిస్తుంది మీకు. ముందు కూడా చూడండి ఎంత దారుణంగా ఉందో. ఆ కిందకి అదంతా చూపించడానికి మీకు ఆ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి. ఎవరికి ఇష్టం ఉండదండి వాటర్ ఫాల్స్ చూస్తే అందరూ చిన్నపిల్లలు అయిపోతారు, పెద్దోళ్ళు కూడా. ఏమంటావు మిత్రమా చెప్పండి, నిజమేనా చెప్పింది? సముద్రం చూసినా, ఏరు చిన్న చిన్న చెరువులు చూసినా. నెక్స్ట్ నేను మీకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఎనిమిది జిల్లాలు మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లాన్ వేసుకుంటున్నాను, బడ్జెట్ వేసుకొని. అది ఎప్పటి నుంచి చేస్తానో మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. చూడండి ఎంత డౌన్ ఎంత స్లాంట్గా ఉందో చూసారా. మనం అక్కడి నుంచి వచ్చాం పైనుంచి.
కిందకి చూపిస్తాను చూడండి, ఎంత కిందకి వెళ్ళాలంటే మనం చెప్పాను పైనుంచి కిందకి ఒక హాఫ్ కేఎం పైనే నడాలి మనం. ఆ రాళ్ళు అవన్నీ దాటుకొని వెళ్ళాలి. చాలా అడ్వెంచర్, చాలా బాగుంటుంది.
నిచ్చెన ఆ పైనుంచి వచ్చాము మనం, ఇలా నిచ్చెన వేస్తారు చిన్నది. అది ఏం కాస్తుంది వేసారు అర్థం కాదు. ఇప్పుడు ఇక్కడ దిగాలి చూడండి నిచ్చెనలు, అన్నీ నిచ్చెనలే అక్కడికి వెళ్ళడానికి. చాలా రిస్క్ అండి మిత్రమా, చెప్తున్నాను. వచ్చే దారిలో నేను చెప్తున్నాను చూడండి, ఆ విధంగా నడుచుకొని చూసారు ఎలాగ వెళ్తున్నారు, దారే లేదు అసలు. ఇక్కడి నుంచి ఒక పైకి ఎక్కాలి ఇప్పుడు మనం. చూడండి ఎంత రిస్కో. మీకోసం చేస్తున్న మిత్రమా, చూపించాలని నా ప్రయత్నం. ఈ అడ్వెంచర్ చేస్తున్నాను మీ అందరికీ అద్భుతమైన వాటర్ ఫాల్స్ చూపిద్దామని. చూడండి ఎంత కష్టం ఉందో. దగ్గరికి వెళ్ళి వ్యూ ఫోటో తీసుకుందాం. చూడండి ఎలా దిగుతున్నారు. దిగుతున్నాను, అడ్వెంచర్ చేస్తున్నాను చూడండి మిత్రమా. అడ్వెంచర్ స్టార్ట్ చేస్తున్నా పైకి. ఓహో జాగ్రత్తగా ఇవి సపోర్ట్ తీసుకొని, ఇవి కూడా ఊగిపోతున్నాయి మీకోసం. చూడండి పైకి వెళ్దాం, పైకి వెళ్ళి వ్యూ చూపిస్తాను. మన ఆయన జాగ్రత్త మిత్రమా. నాకు మళ్ళీ రామతీర్థాల తర్వాత ఇంత భయం ఎక్కడ అనిపించింది. రా రామతీర్థాలకు వెళ్ళాను కదా, అప్పుడు ఇంత భయం వేసిందో. చూడండి వెనక్కి కనిపిస్తుంది ఎలాగొచ్చానో. అమ్మ నాయన చాలా భయం వేసింది. ఎలా దిగుతున్నారా అమ్మ నాయన, చూడండి ఎంత భయంగా ఉందో. యూత్ మ్యాక్సిమం రావడానికి ట్రై చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ వద్దు. చూసారా చాలా భయంకరంగా ఉంది. ఎలాగుంది?
Unexpected, expected, unexpected.
అన్ఎక్స్పెక్టెడా? ఏ విధంగా దిగినప్పుడు
హలో మిత్రమా, ఈ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. నేను దగ్గరలో నా లైఫ్లో, నా జీవితంలో ఇంత మంచి వాటర్ ఫాల్స్, ఇంత అందమైన వాటర్ ఫాల్స్ చూడలేదు. ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా చూస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి వాటర్ ఫాల్స్. లైఫ్లో వన్స్ వన్స్ మనం ఒక్కసారైనా విజిట్ చేయాలన్నమాట. ఇంత నాకైతే చాలా అందంగా కనిపించింది. మీకు ఎలా కనిపిస్తుంది వీడియోలో చూడండి, క్వాలిటీ ఏ విధంగా ఉందో. మనం ఎలాగెక్కామో దారంతా చూపిస్తున్నాను, సరౌండింగ్ అంతా చూడండి. చాలా అడ్వెంచర్ అన్నమాట. ఎలాగొస్తున్నారో చూసారా, నేచర్ లవర్స్ వీళ్ళందరూ ఇక్కడికి ఇంత ధైర్య సాహసాలు చేసి వచ్చారంటే వీళ్ళందరూ ప్రకృతి ప్రేమికులు అన్నమాట నాతో పాటు. ఎందుకంటే ఇంత ధైర్య సాహసాలు చేయాలంటే గుండె ధైర్యం ఉండాలి. మీకు అలా కనిపిస్తుంది కానీ ఆ మీకు అది అడ్వెంచర్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ ఫీలు అంతాను. ఎంత డేంజర్ అంటే చాలా డేంజర్ అన్నమాట. ఒక్కొక్క స్టెప్ కూడా మనం చాలా జాగ్రత్తగా వేయాలి. ఏమైనా చిన్న తప్పు చేసామా మనకి చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది మన లైఫ్కి ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేటప్పుడు. ఎందుకంటే అంత అడ్వెంచర్తో కూడింది ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి రావాలంటే మాత్రం సూపర్ అసలు. నేను ఇలా చెప్తున్నాను కాదు, మీరు వచ్చి విజిట్ చేసిన తర్వాత మీరే కామెంట్లో తెలియజేయండి నేను ఎందుకు ఇలా చెప్పానని. సూపర్ అసలు.
హాయ్ ఫ్రెండ్స్, మనం
Hi, we are from Kadapa.
చాలా కడప నుంచి వచ్చారు డైరెక్ట్గా. ఇది ఒకటేనా చూడడానికి ఏం చూస్తారా? వెళ్ళాము.
Lambasingi next.
మనజంగి వెళ్ళరా?
లంబసింగి మనసింగి ఏదో ఒకటి అనుకున్నాము, లంబసింగి అనేది ఫిక్స్ అయ్యాము.
మనజంగి వెళ్ళండి లంబసింగి అంటే ఫ్యామిలీ. ఓకేనా? Bye
Bye.
thank you thank you.
ఇప్పుడు మనం పిట్టలబొర జలపాతం నుంచి విజిట్ చేసుకొని కంప్లీట్ అయిపోయి అరకు రిటర్న్ అవుతున్నాము. చాలామంది Taraabu Waterfalls అంటారు, కానీ ఇక్కడ లోకల్స్ అడిగితే the Tarabu చాలా దూరం అండి, ఇక్కడ పిట్టలబొర జలపాతం అని చెప్పారన్నమాట. గుర్తించుకోండి. ఇదిగోండి పిట్టలబొర వాటర్ ఫాల్స్ చూపిస్తాను మీకు బోర్డు. అరకు నుంచి వచ్చినప్పుడు అరకు నుంచి ఈ విధంగా వస్తుంది, ఇటు నుంచి చూపిస్తాను చూడండి. అరకు ఈ వేలో అరకు నుంచి వస్తుంటే మనం ఈ విధంగా బోర్డు కనిపిస్తుంది అన్నమాట. స్ట్రైట్కి వెళ్ళకుండా మనం రైట్ సైడ్ తీసుకోవాలి. చూడండి పిట్టలబొర అని కనిపిస్తుంది చూసారా, జలపాతం అని. ఆ వేలో మనం ఏ వేలో వెళ్ళాలి, ఈ వేలోని రైట్ సైడ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. చెక్ పోస్ట్కి వన్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి, అక్కడి నుంచి ట్రెక్కింగ్ ఉంటుంది. ఓకేనా మిత్రమా, ఇప్పుడు అరకు ప్రయాణం సాగిద్దాం. ఇంకా సాయంత్రం అయిపోయింది. సన్ చూసారా, సన్సెట్ కూడా అవుతుంది. అర్జెంటుగా నేను ఏదైనా టెంట్ తీసుకోవాలి అరకు చేరుకొని. అరకు చేరుకొని చాలా టైం పడుతుంది. ఇక్కడ నుంచి ఎనభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కలుద్దాం అక్కడ చేరిన తర్వాత. మిత్రమా, నేను పిట్టలబొర వాటర్ ఫాల్స్ నుంచి అరకుకి చేరుకున్నాను. కానీ ఎలా చేరుకున్నానో నా దేవుడికి తెలియాలి. ఎందుకంటే ఆ రూట్ అంది నెక్స్ట్ వీడియోలో మీకు అనుభవాలు తెలియజేస్తాను. నాకైతే చాలా భయం వేసింది ఆ రూట్లో వచ్చినప్పుడు. ఆ ఇంచుమించు మ్యాప్లో ఎనభై ఒక్క కిలోమీటర్లు చూపించింది, కానీ దగ్గర దగ్గర వంద కిలోమీటర్లు వచ్చింది డిస్టెన్స్. నేనైతే వెళ్తున్నాను కానీ ఇంకా రావట్లేదు రావట్లేదు అనుకున్నాను. ఈ నెక్స్ట్ ఈ వీడియోలో తెలియజేస్తాను నా అనుభవాలు, నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్తాను. బాయ్ మిత్రమా.